Good morning everyone. నేను doctor Sindhura, general medicine department assistant professor. So general medicine విభాగానికి సంబంధించి ఏమేమి చూస్తాము అనేది ఒక క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. మొదటిది డయాబెటీస్ అంటే మధుమేహ వ్యాధి, హైపర్ టెన్షన్ అంటే ఆ, ఆ, రక్తంలో బ్లడ్ ప్రెషర్ పెరగడం, రక్తస్రావం అయ్యే ఛాన్సులు రావడం, ఇలాంటివి ఆ, కి కారణమైన హైపర్ టెన్షన్, మరియు కండరాలకు సంబంధించిన బలహీనత, పక్షవాతము, కిడ్నీలకు సంబంధించిన ఫెయిల్యూర్ కానీ, కిడ్నీకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్కి కానీ, లివర్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, హెపటైటిస్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, లివర్లో చీము గడ్డలు రావడం అండ్ లివర్ ఆఖరి స్టేజ్లో ఫెయిల్ అవ్వడం, ఆల్కహాల్ తీసుకోవడం వల్ల లివర్ ఫెయిల్ అయినవి, మ- ఇంకా రక్తంలో మార్పులు అంటే రక్తహీనత, హెచ్ఐవి వ్యాధి, రక్తంలో కణాలన్నీ తగ్గిపోవడం, ఇంకా క- కడుపుకి సంబంధించిన పొట్టకి, స్టమక్, ఇంటెస్టైన్ వీటికి సంబంధించిన వ్యాధులు అన్నీ కూడా జనరల్ మెడిసిన్ విభాగం డీల్ చేస్తుందండి. ఇక్కడ వాటికి సంబంధించిన ప్రతి రోగాన్ని మా జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో పేషెంట్స్ని అడ్మిట్ చేసి వాళ్ళకి పూర్తి స్థాయిగా రక్త పరీక్షలు చేసి వాళ్ళందరినీ కూడా ట్రీట్ చేసి అవసరమైతే ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని వాళ్ళందరినీ పూర్తిగా నయమయ్యే వరకు ఉంచి డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ గుంటూరు మెడికల్ కాలేజ్ లేదా గుంటూరు GGHలో యాభై నుంచి అరవై శాతం వరకు ఓపీ కానివ్వండి, డెబ్బై శాతం వరకు ఐపీ కానివ్వండి, జనరల్ మెడిసిన్ వారే ఎక్కువ ఎక్కువ ఉంటారు. ఒక రోగి ఏదైనా కాలు విరిగినప్పుడు కానీ, లేదా ఒక రోగి ఏదైనా మానసిక వ్యాధితో బాధపడినప్పుడు కానీ, లేదా ఒక రోగి మరి ఇంకేదైనా సమస్యతో వేరే వేరే డిపార్ట్మెంట్స్లో అడ్మిట్ అయినా కానీ జనరల్ మెడిసిన్ అనేది ఒక ఒపీనియన్ అనేది కంపల్సరీగా ఇస్తారండి. ఎందుకంటే ఒక ఫిట్ ఫిట్నెస్ కావాలన్నా, ఆ గర్భిణీ స్త్రీకి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా, లైక్ గర్భిణీలో వచ్చే డయాబెటీస్ కానీ, వారిలో వచ్చే హైపర్ టెన్షన్స్ కానీ, వారిలో వచ్చే ప్రతి చిన్న ఇబ్బంది కానీ, ఏం కావాలన్నా కానీ జనరల్ మెడిసిన్ విభాగంతో చాలా అవసరం ఉంటుంది. సో అలాంటప్పుడు ఖచ్చితంగా మాకు వెంటనే ఒక రిఫరల్ పెడతారు. జనరల్ మెడిసిన్ నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ వెంటనే ఆ విభాగానికి సంబంధించిన పేషెంట్ని అటెండ్ అయ్యి అతని ప్రాబ్లం ఏంటో తెలుసుకొని అతన్ని పూర్తి స్థాయిగా ఎగ్జామినేషన్ చేసి అతని డయాగ్నోసిస్ని కంక్లూడ్ చేసి అతనికి కావాల్సిన ట్రీట్మెంట్ని మేము అందిస్తాం. ఆ ట్రీట్మెంట్ అందించడం వల్ల పేషెంట్కి ఉన్న ప్రాబ్లమ్ సబ్సైడ్ అయితే ఫర్దర్గా ఇంకా అతను బెస్ట్ ట్రీట్మెంట్కి వెళ్ళగలరు. ఇంతకు ముందు చెప్పినట్టు మనకి జీజీహెచ్లో, గుంటూరు జీజీహెచ్లో డెబ్బై శాతం ఓపీ, డెబ్బై శాతం ఐపీ జనరల్ మెడిసిన్ విభాగం నుంచి ఎక్కువ కంట్రిబ్యూట్ అవుతుంది. అంటే దాని అర్థం గుంటూరు జీజీహెచ్ అంటే కేవలం గుంటూరు నుంచే కాదండి, చుట్టుపక్కల నాలుగు ఐదు దాదాపు ఏడు ప్రాంతాల ప్రజలందరూ జీజీహెచ్కి వస్తున్నారు ట్రీట్మెంట్ కోసం. సో ఒక పేషెంట్ మనం ఓపీకి వచ్చినప్పుడు ఊరికే అట్లా రాయకుండా ప్రతి పేషెంట్ దగ్గర క్షుణ్ణంగా కంప్లైంట్స్ అనేవి తీసుకొని అతనికి లేదా ఆమెకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ని కంపల్సరీగా రాస్తాం. లైక్ కంప్లీట్ అంటే పూర్తి స్థాయిగా రక్త పరీక్షలు, స్కాన్స్, ఇంకా మరి ఏదన్నా కావాలన్నా మేము రాయడం జరుగుతుంది. అది మాత్రమే కాక ఆ పేషెంట్కి ఇంకా ఫర్దర్గా ఏదన్నా గుండె విభాగానికి వెళ్ళాలన్నా, నరాల విభాగానికి వెళ్ళాలన్నా, గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగానికి వెళ్ళాలన్నా మేము ఓపీ నుంచే రిఫర్ చేస్తాం. ఓపీ నుంచి రిఫర్ చేసి పూర్తి స్థాయిగా ఆ పేషెంట్ని డయాగ్నోసిస్ అనేది కంక్లూడ్ చేసే వరకు కూడా ఆ పేషెంట్ని ఫాలో అప్ చేయడం జరుగుతుందండి. ప్లస్ ఐపీలో కూడా ఒక పేషెంట్ని అడ్మిట్ చేసినప్పుడు మేము assistant professors, post graduates, associate professors, professors అందరం కూడా ఆ పేషెంట్ని ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు రౌండ్స్ వేసి ఆ పేషెంట్కి ఒకవేళ ఫర్దర్గా కార్డియాలజీకి, న్యూరాలజీకి, గ్యాస్ట్రోఎంట్రాలజీ, సూపర్ స్పెషాలిటీ ఒపీనియన్స్ ఏమన్నా వాళ్ళకి కావాలంటే వెంటనే ఆ రోజే రిఫరల్ చేయించడం, వాళ్ళ ఎక్స్పర్ట్ ఒపీనియన్స్ తీసుకొని ప్రతి పేషెంట్ని పూర్తి స్థాయిగా డయాగ్నోసిస్కి తీసుకురావడం జరుగుతుంది. ఒకవేళ మా దగ్గర కంటే వాళ్ళ దగ్గర ఎక్స్పర్ట్ ట్రీట్మెంట్ ఉంటుందంటే వాళ్ళని ఆ విభాగానికి కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందండి.